నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తోటకూర కాడలతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ పచ్చడి అయితే. మరి ఇంత రుచిగా ఉంటుందని నేను కూడా ఊహించలేదు, అంత రుచిగా ఉంది. దోశ, ఇడ్లీ, వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, మరి పదండి. చూడండి, నేను ఇక్కడైతే తోటకూర కాడలు ఒక కప్పు ఉంటాయి. ఇవి గ్రామ్స్లోకి వస్తే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. ఇవి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ముందుగా మనము పచ్చిమిర్చితో చేస్తున్నాను ఈ పచ్చడి అయితే. ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి పెట్టుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలి, లేదంటే వేయించేటప్పుడు జిల్లి మీద పడతాయి. అందులో కొంచెం వాటర్ ఉంటుందిగా, ఆ వాటర్ డ్రై అయ్యే వరకు అలా వేయించుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నాను అవి ఫ్రై చేసుకోవడానికి. ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. మీ కారం ఎలా ఎంత తినగలరో అంత మీ టేస్ట్ తగినంత వేసుకోండి మిరపకాయలు అయితే. మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసాను. ఇది సిమ్లో ఉంచి వేయించుకోవాలండి. ఒక చిటికెడు మెంతులు వేసాను. మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. మరి ఇలా ఫ్రై చేసుకోవాలి నిదానంగా, సిమ్లో ఉంచి చేసుకుంటే లోపలికంట వేగిపోతాయి. ఇలా మాడకుండా వేయించుకోవాలి. మనకి ఫ్రై అయిపోయినాయి, మిరపకాయలు పక్కకు తీసేసాము. ఇప్పుడు తోటకూర కాడలు వేసాము. తోటకూర అంటేనే మనకి ఫైబర్ ఫుడ్, చాలా ఆరోగ్యానికి మంచిది. మరి తోటకూర అయినా సరే, పాలకూర, ఆకుకూరలు ఏవైనా సరే మనకి ఆరోగ్యానికి మేలు చేసే మనం అన్నమాట. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కాడలు మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక ఫైవ్ ఎయిట్ మినిట్స్ అయితే ఉడికిపోతాయి మనకి. టెన్ మినిట్స్ లోపు ఇలా ఉడికించుకోవాలి. కొద్దిగా నిదానంగా ఉడుకుతాయి అన్నమాట ఇవి. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే కొంతమంది తెలవని వారు ఉంటారు కదా. ఒక పది నిమిషాల లోపు ఉడికించుకుంటే సరిపోతుంది ఈ కాడల్ని. ఒకవేళ మనకి లే లేట్ అవుతుంది అనుకుంటే ఈ కాడలు మధ్యలోకి చీల్చి కూడా అలా కూడా చేసుకోవచ్చు, తొందరగా కుక్ అయిపోతాయి. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే ఈ రెసిపీ మీకు అర్థమవుతుంది. టమాటా అయితే ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. ఒక టమాటా తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసాను. దీనిలో టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ అంతా, చిన్న స్పూన్ అంతా సాల్ట్ వేసాను, త్వరగా ఉడికిపోవడానికి. టమాటా తొందరగా ఉడికిపోతుంది, అలాగే కాడలు కూడా ఉడికిపోతాయి తొందరగా.
ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇది మొత్తం ఉడికే వరకు మనకు పది నిమిషాలు పడుతుంది. ఈ పది నిమిషాలు నిదానంగా ఉడికించుకోవాలి. ఒక చిటికెడంతా పసుపు ఇందులోనే వేసాను. మనం రోట్లో వేసుకొని దంచుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇందులోనే వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి అయితే మాత్రం రుచి ఎంత బాగుందంటే అంత బాగుంది. మాటల్లో చెప్పలే ఇంకా చెప్పలేనండి, అంత బాగా వచ్చింది. ఒకసారి మూత పెట్టుకొని ఇలా ఓపెన్ చేసుకొని చూద్దాము. దానికి దాదాపు ఉడికిపోతున్నాయి టమాటా అయితే. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. రోలు ఉన్నవారైతే రోట్లో చేసుకోండి, రోలు లేని వారైతే మిక్సీలో వేసుకున్న పని అయితే కొంచెం బరకగా వేసుకోండి, బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. ఇది మనకి కాడలు ఉడికిపోతే మెత్తగా దంగిపోతాయి అన్నమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మనకి ఫైబర్ ఫుడ్ అండి ఇది, మరి అందరికీ తెలిసిన విషయమే. మనకు ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు రోలు శుభ్రంగా కడిగేసి నీట్గా తుడిచి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిరపకాయలు ఏవైతే ఉన్నాయో అందులో వేసేసుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా దంచుకుందాము. రోట్లో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఒక చిటికెడంతా జీలకర్ర వేసాను. వెల్లుల్లి ఒక ఏడెనిమిది నుంచి వెల్లుల్లి వేసాను. ఇంకా దీనిలో నేను వెల్లుల్లి వేస్తున్నాను, ఉల్లిపాయ అయితే వేయట్లేదు. సాల్ట్ మనం ముక్కల్లో ఉడికించేటప్పుడు వేసాక చూసి వేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం వేసాను సాల్ట్. మరి ఎక్కువ తోటకూరలో మనం ఏ ఆకుకూరలోనైనా సరే సాల్ట్ తగ్గించి వేసుకోవాలి, ఈ విషయం గమనించండి. ఇలా దంచుకోవాలండి, మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచుకొని మొత్తం కూడా ఈ విధంగా దంచాను. మరి ఇప్పుడు చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు అది వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత దంచుకుందాం. ఈ విధంగా మెత్తగా దంచుకున్నానండి నేనైతే. ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల కొంచెం వీడియో కదిలినట్టు అవుతుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్, దయచేసి. ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పచ్చడి అయితే ఇంత మెత్తగా వచ్చింది చూడండి. ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆ కాడలు టమాటా ఉంది కదా, అవి కూడా వేసుకొని ఇప్పుడు ఇది కూడా మెత్తగా దంచేసుకుందాము. చాలా అంటే చాలా చక్కగా ఉడికిపోయింది. దోశకి, ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి అయితే ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. మరి పచ్చడి చెక్కు చెదరకుండా నాలుగు రోజుల పాటు కూడా ఉంటుందండి. మరి ఫ్రిడ్జ్లో పెట్టుకునే మాట అయితే ఇంకా ఐదారు రోజులు ఉంటుంది. మనకి నీళ్లు చుక్క తగలకుండా మనకి చాలా బాగా చేసుకున్నాం కాబట్టి నాలుగు రోజుల వరకు ఉంటుంది బయట ఉన్నా కానీ. ఈ విధంగా మొత్తం మెత్తగా దంచి పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. ఈ తాలింపు వేసుకొని మనం తిరగేసుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైనాక మూడు పావులు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి అయితే నేను మూడు కచ్చపచ్చగా దంచి వేస్తున్నానండి. చూడండి, వెల్లుల్లి మూడు కచ్చపచ్చగా దంచి వేసాను. ఈ విధంగా వేసేసుకోవాలి.
అవి ఫ్రై అవుతున్నాయి కదా, అలా ఫ్రై చేసుకోవాలి. నిదానంగా సిమ్లో ఉంచి చేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు గింజలు కూడా వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపింది ఒక చెంచా ఉంటాయి, అవి వేసాను. అలా వేయించుకొని ఒక మిరపకాయ, ఎండు మిరపకాయ తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను. ఈ స్టేజ్లో మీరు ఇంగువ కావాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇంగు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను, కరివేపాకు వేసుకున్నాము. పోపు తిరిగేసాను చూడండి. ఇందులోకి ఇదే బాండీలో పో పచ్చడి వేసుకొని తిరిగేసుకున్నాను. మనకి ఎంతో గుమగుమలాడే తోటకూర కాడలు పచ్చడి రెడీ అయిపోయిందండి. మరి ఇది ఎలా ఉందో మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, మీ వాళ్ళకి తినిపించండి. మరి ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఆఖరికి బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు. కాలేజీకి వెళ్ళే పిల్లలైనా, వంట రాని వారైనా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము ఆ, చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఆ, ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.